ఆయన
అట్లయితే తీపి
ఏమైనా దిష్టి అవ్వా పుండే కాదురా.
అందరూ కూర్చొని ఎన్ని వాళ్ళు చేస్తే అది నిండిపోద్ది.
అవునరా,
అవును కదా,
అవును అవును శివ, నువ్వు తిని ఏడా దొరకని సరుకు మన మన రాగాపురం అడవిలోనే దొరుకుతుందనా.
రాగాపురంలోనే దొరుకుతుంది.
అన్నా పండ్లు ఉన్నాయన ఈ చెట్లకి
ఏంద్రా నన్ను తోలుకొని వేస్తున్నావా?
గుత్తులు గుత్తులు చూడరా.
గుత్తులే గుత్తులే ఇయే కానీ యాపిల్కాయలు కానీ ఏంటి
ముళ్ళు గుచ్చుకుంటామా?
యాపిలికాయలు ఒకటి ఉండవు కదేనా?
అరే అరే విజయ్, సిమ్లా వాళ్ళకి ఈ రమ్మంటే వస్తాయా?
రావు రావునా
రా అడగమనా. సిమ్లా వాళ్ళకి ఇన్ని రకాల పండ్లు ఉంటాయి, వాళ్ళకి ఉండేది యాపిల్ ఇంకోటి ఏదో ఉంటుంది అంతే. మనకు చూడా బిక్కు పండ్లు కావాలా, కలే పండ్లు కావాలా, ఊటు పండ్లు కావాలా, అల్లి పండ్లు కావాలా, గొంజి పండ్లు కావాలా, జామ పండ్లు కావాలా, సీని పండ్లు కావాలా, పాల పండ్లు కావాలా, ఇంకా ఏమైందిరా మూసా?
ఊటి పండ్లు కావాలా?
కానీ పాల పళ్ళు లేవు కదా.
మన ఆంధ్రప్రదేశ్ దొరుకుతుంది ఇదంతా.
కాదురా మనం దొరికేట్టు చెప్పురా, అన్ని పండ్లు
పళ్ళు
మన ఆంధ్రప్రదేశ్ దొరుకుతుంది అంట.
ఉన్నాయి మనకు. నువ్వేదో యాపిల్ పండు యాపిల్ పండు అనకూడదు, మన దగ్గర అవి ఉన్నాయో అవి రేట్ చేయాలి కానీ పక్కన వాళ్ళ దగ్గర ఉండే వాటి కోసం మనం బాధపడకూడదు. ఏరా మూసా?
మనం డిమాండ్ చేయాలబ్బా,
అంతే.
అది మన దగ్గర ఉండే సరుకునా ఇది, మనం డిమాండ్ చేయాలా?
మనం డిమాండ్ చేయాలి.
రా గబగబరా ఇట్రా. ఇదే అంది ఇదే
అది ఏడ బాధ కాదురా.
రే
మళ్ళీ చెప్పా.
తిక్క తీగ్గాని తొక్కితే అడవే మర్చిపోతాం, ఎట్టంటే అట్ట వెళ్తాం.
అంటే ఎప్పుడైనా వెళ్ళిపోయావు నువ్వా?
వెళ్ళిపోయినాను కాబట్టి చెప్తున్నా, నిజంగానే.
నిజంగా? యాందిరా వా శివ, యాందిరా అనుకోయినవా?
తిన్నా తినలా
ఆనా బాగా తిరుగురా.
తినలేదురా. తినే పని అయితే నీ వల్ల కోసిన.
అబ్బా,
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు మనం రాగాపురం అడవిలోకి వచ్చాం. మనల్ని వీరి అయితే పిలిచాడు, అన్న పండ్లు అయితే భయంకరంగా వచ్చేస్తున్నాయి రానా అని చెప్పాడు. ఏడకొస్తే మన మహానుభావుడు శివ కూడా ఈరోజు కంపెనీ పోకుండా ఏడే కూర్చో ఉన్నాడు. ఈడ రావడం వాడు కేసారాల్లో కనిపించినాడు. సరే వచ్చినాం, ఇంటికి వచ్చినాం. వాళ్ళ పాప బయటకు వచ్చింది. ఈడు ఎలా అంటాడు చెప్తా చూడండి. వాళ్ళ పాప బయటకు వచ్చి బాబా బాబా అక్క నన్ను కొడుతుంది అన్నాడు. వీడులా నాకెందుకు చెప్పటం, అలివిని వరకు అక్కను కొండు కొట్టి అలివిని వరకు చేస్తున్నాడు. అదే మధ్యస్థం చేసేది. ఇప్పుడు తీసుకొచ్చాడు అడవిలోకి. నిజంగా ఈరోజు రాత్రి వాన వచ్చింది, అడవి మాత్రం చాలా అందంగా ఉంది.
అద్భుతంగా ఉంది.
అసలు అదొక ఎనర్జీ వస్తుంది ఇక్కడికి వస్తానే. ఇప్పుడు పోయి ఏమేమి పండ్లు వచ్చినాయి శివ చెప్పు.
గొంజు పళ్ళు ఫస్ట్ ఫస్ట్ కలేపళ్ళు అదే.
రెండోది కలే పండ్లు అంతేనా? నాకైతే అల్లి పండ్లు ఆడాడా కనిపించినాయి లైట్గా.
అవి తినకూడదురా స్వామి, అవి తినకూడదురా.
గొంజు పండ్లు ఏ కొంతమంది తింటారా
అయ్యి అవి తినకూడదు, అవి ఎడ తింటావు?
ఏందో, ఒక్కొక్కరు ఒక అల్లి పండ్లు కొంతమంది తినచ్చు అంటారు, కొంతమంది తినకూడదు.
అల్లి పళ్ళు అయితే తినరు, మేమైతే తినం. నువ్వు తింటావా?
మీరు తినరా అల్లి పండ్ల? నేను నాకేం
నువ్వు కూడా తిన.
మనం కూడా తినం.
అదే చెప్పేది, అవి తినరా.
తెలుసురా రే, అల్లి పండ్లు ఈ సైడ్ తినరంట. బయట ఆడన్నా తినే పని అయితే మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు అల్లి పండ్లు కూడా చూపిస్తా, అసలు చెట్లు ఎట్టున్నాయి ఈరోజు అడవిలో అందాలన్నీ మీకు చూపిపోతున్నా. ముందుగా లైక్ చేసారు లేదు చూసుకోండి. ఇప్పుడైతే అడవిలోకి వెళ్దాం. వచ్చింది ఇదిగోండి,
చేయండి.
అదే అని చెట్టు నా బులుగ్గా ఉందా?
ఇదే గొంజి చెట్టు.
గొంతు చెట్టు కదా అది, అలే కలే చెట్టు అది, అల్లి చెట్టు.
గొంచ్
అల్లి చెట్టు ఇదా?
అల్లి చెట్టునా అల్లి చెట్టు ఆ విధంగా కలర్ కలర్గా వచ్చేది.
ఇది నా చెట్లు తెలియదులే. ఇగోండి దీని ఇగురు చూడండి, దీని ఇగురు బ్లూ కలర్లో వచ్చింది కదా. దీన్ని ఒక్కరంత ముదిరాకు చూడండి, ఇది ఒకరంతా లైట్ రంగులో ఉంది కదా. దీని మావులాగా చూడండి పచ్చగా ఉంది. భలే అందంగా ఉన్నాయి అసలు ఈరోజు చెట్లు కానీ ఈడ వాతావరణము చూడండి.
వాన వస్తే అట్టా ఉంటుంది కదా, వాన వస్తే అట్టా ఉంటుంది.
భలే ఉందిరా. ఇక్కడ ఇప్పుడు మీకు కొన్ని పండ్లు చూపిస్తా, అల్లి చెట్టు చూపిస్తా ఇప్పుడు. ఎందుకండి ఇక్కడే ఉంది అల్లి చెట్టు కూడా. అవునా? ఒరే చ ఈ ఆంధ్ర మర్చిపోతున్నానా. ఇగోండి అల్లికాయలు, ఇవి వచ్చేసి అల్లికాయలు. ఇగో అల్లి పండ్లు తినకూడదురా శివ ఇట్లా, నిజం చెప్పా వద్దంటావా?
తినకూడదు రూ, తినబాగారంటే వద్దంప మళ్ళీ.
సరేలే, చిన్న పెద్ద చెప్పిన మాటలు వినమన్నారు కాబట్టి.
తినబాకు తినబాకు, చెక్క తిరిగి ఏడే పడతావు తిను, చెక్క తిరిగి ఏడే పడతావా?
ఇగో గొంజిపళ్ళు, ఇగోండి ఏ గొంజిపళ్ళు అంటే ఈ లైట్గా ఉన్నాయి. మేము ఇప్పుడు లోపల ఫారెస్ట్ లోపలికి వెళ్తాం ఒకరంత అడవిలోకి, ఆడ పోయి గొంజిపళ్ళు కోసుకొని వచ్చేస్తాం. పదమా?
పదం
సరే అడవిలో పదమండి. ఇదే అడవిలో పోయే దారి. మనమైతే ఇప్పుడు అడవి బయటే ఉన్నాం. ఎందుకండి ఇంకే నుంచి ఒకరంత లోపల పోయి గొంజిపళ్ళు కోసుకొని ఇంకా ఎత్తుకొని వచ్చుకుందాం. ఇక్కడ నుంచి అడవి స్టార్ట్ అయింది, ఇంక దీని లోపలికి అయితే వెళ్ళాలి మనం. దారి ఎట్రా శివ? ఆ సైడా? ఇక్కడ నుంచి అడవి స్టార్ట్, దీని లోపల మొత్తం అడవే ఉంటుంది. ఒకరంతా ఎంత బాగుంటుంది పోవడానికి దారి ఉంటుంది కదా మనకు. ఇప్పుడు లోపల పోయి మనం ఏమేమి పండ్లు ఉన్నాయో అన్నీ కోసుకోవాలా. ఇప్పుడైతే ఒక షార్ట్ డ్రోన్ షాట్ వేస్తా, అడవి ఎట్టుంటుంది ఏడు నుంచి ఏడు ఏడు నుంచి అడవిలో అడవి లేపే డ్రోన్ షాట్ వేస్తా, ఒకసారి చూడండి మీరు కూడా.
గొంజు పండ్లకి కట్ట. ఏం పండ్లు నా నాయన ఈ విధంగా పట్టేస్తుంది.
ఏం పండ్లు శివయ్యా? ఏయా అయ్యే అయ్యా
ఇది చూడనా
గుమ్మిడి చెట్టు ఏ ఆకులు తినకూడదురా స్వామి.
ఏ తినా వీటినే అంటే వీడు తెలియనట్టు తినకూడదు అంటాడు.
సరే తిరుగులేవు, ఒకటి రెండు బైకులు ఉన్నాయి కదా.
పా పా ఏడ గొంజిపళ్ళు పా, ఏడ చూపిద్దు బా, మస్తుగా ఉంటాయి అన్నావు ఏడకబ్బా.
నేను కాదు అన్నది.
ఇదిగో దీన్ని నిండా కోయాలి ఈరోజు, ఎడ చేస్తావు.
గొంజిపల్లికి గొంజిపల్లికి గొంజిపల్లికి
వీడు చూడు దారి అంతా తింటా వస్తున్నాడు.
ఏడ దారి నాకు తినేదాన్ని సరిపోతుంటే.
కానీ కోయండి, కోయి దీంట్లో అయిందిరా.
బా ఇగోండి వీటి కలర్ చూడండి
వేద్దాం దీంట్లో,
ఓ
అసలు.
లే దీంట్లో వేద్దాం ఏందా?
ఇటు చూడనా నాయనా, ఇటు చూడనా స్వామి.
ఎన్ని పండ్లన్నా?
మొత్తం పండే. ఇంకా పోదామా?
బా ఇంకా ఉన్నాయా?
మొత్తం పండ్లే. ఒరే స్మెల్ కూడా భలే మత్తుగా వస్తుందిరా, కమ్మంగా వస్తుంది స్మెల్.
వాన పడలా బా.
ఆ స్మెల్కి పాములు కూడా వస్తాయి.
దో దో
అవునా? చూసాం చూసాం, అవి కూడా చూసాం చూసాం.
ఈ కోసి చాలునా నిండిపోతాయా?
ఏడగా ఈ లోపల లోపల కాంటున్నారు. ఇగో బిక్కుపళ్ళు చెట్లు.
ఆ స్మెల్కి పాములు కూడా వస్తాయి.
అవునా?
అవును,
నువ్వు ఉల్లా మాతో కూడా పాములు కూడా భయపడి వెళ్తాయి నేను చూసి.
ఈ టైం
పాములు చూస్తే నా భయం నాకు.
నీకు చా నీకేం భయంరా? ఏంద్రా బిక్కుపళ్ళు ఉన్నాయా?
ఇద్దనా ఇద్దనా
ఒరే పండ్లు పగలు కొట్టా. అబ్బా అబ్బా వాటంగా ఉన్నాయిరా, కానీ గట్టుకున్నాయా?
వాటంగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి,
తినా
భలే ఉంటాయి నా బిక్కి పండు మాత్రం.
ఇది ఒకటి అనక ఇది వద్దు. పండు లేదా? బాగుందిరా, ఎట్టుంది? పచ్చిగా ఉందే నిజం చెప్పి.
నిజంగా అంటే ఒక్కరంత ఉగురుగా ఉంది.
అది అది కావాలా మాకు, మాకు అదే కావాలా. లేకపోతే నేనే ఇప్పుడు తిని చెప్పినా. కాస్తున్నారా మీరా?
ఓ బందనా
తింటున్నారా?
వేయటం లేదు, తింటున్నా.
యారా
బిక్కి పండ్లు
చూడండి అన్నం మధ్య
విజయ్కి అప్పుడప్పుడు పురుగు తరగతుందా తలలో?
వాడికి సడన్గా ఇక్కడ తీసుకొచ్చాం కదా, వాడికి ఏం అర్థం కావట్లా.
ఇగో ఈ ఏయా
ఏందా
కాయలు, ఊటకాయలు ఊటకాయలు ఈ పండు పడతే భలే ఉంటాయి.
ఏంది ఏందిరా?
ఇగో
ఏ
సగం పండు ఉన్నాయి.
ఫ్రెండ్స్ వీటిని ఊటి పండ్లు అంటారంట. అయ్యిందిరా ఆడ ఎర్రగా ఇదేదో ఉందా, ఎర్రగా పండు ఉందా?
ఏదా ఏదా
ఇదిగో ఈ ఇదిగో ఇదిగో అదే ఊటి పండే. అదిగో అద్ది ఎర్ర ఎర్రగా ఉండద్ది.
ఏది ఏది పండు ఎక్కడ్రా?
ఇద్దోనా ఈడ పండ్లా? నో ఇద్దనా ఊటు పండ్లు ఇద్దనా
ఇదిగో ఇదిగో
పండు అదే
బదన్నా?
అబ్బా పండురా.
పండు భలే ఉంటుంది.
నో
వాడికి ఏమరా వాడికా
ఇద్దోనా ఊటు పండ్లా?
ఊటి పండ్లా? ఆగురా ఆగు.
సో అయ్యే నోట్పులా
ఏ
అల్లి పండ్లు చూపించి ఊటి పండ్లు అంటే వీడు ఎప్పుడోకప్పుడు అడవిలోనే పడిపో. ఒరే నీ వల్ల దొరికిన పండు కూడా ఇసిరేసానంట్రా ఈ ఊర్రా చెయ్యి.
తినమా తినమా ఇది అయ్యే
ఫ్రెండ్స్ ఇగో అల్లి పండ్లు ఈ జ్యూస్ ఊటి పండ్లు అనుకుంటున్నాడు.
గోన కలే కలే ప్రిపరేషన్ కలే కలే.
ఇగోండి చూడండి ఎట్టుంది అది. బో ఒరే ఎట్లా అనిపించాయి నీకు ఊటి పండ్లని?
తినేస్తా ఉన్నారు అన్నీ.
మన వాళ్ళు కొయ్యడం స్టార్ట్ చేశారు.
మంచి మంచి ఐడియా ఇచ్చావునా.
బుట్టలో వేయటం కొడతా, బుట్టలో కూడా వేస్తున్నాం.
ఒరే కాయలు సైజ్ చూడండి ఎంత ఉన్నాయ్యా.
ఏ గ్రేడ్ సరుకు కదా,
ఏమనుకుంటున్నావా?
బాస్ ఏడా దొరకని సరుకు
ఎట్టున్నా అనుకున్నావు?
ఏ గ్రేడ్ సరుకు.
మన మన రాగాపురం అడవిలోనే దొరుకుతుందనా.
రాగాపురంలోనే దొరుకుతుంది
ఈ సరుకు కావాలంటే ఎండాకాలం వానాకాలం మధ్యలోనే కావాలా, అప్పుడైతేనే వస్తుంది.
కోసేద్దామన్నా.
పాల పుల్లు. ఇంకా పాల పుల్లు కూడా వస్తాయి. అవి అయితే హైలైట్గా ఉంటాయి.
రేపు పాల పండ్లు ఉన్నాయా అసలు మన సైడా?
ఇప్పుడు లేవు. వస్తాయి, చెట్లు ఉన్నాయి.
చెట్లు ఉన్నాయరా మన అడవిలో? పాల చెట్లు ఉన్నాయరా?
ఇదేం చెట్టు అనుకుంటున్నావు?
ఇది అవును, ఇది పాల పాల చెట్టే పాల చెట్టే
ఏం చెట్టు అనుకుంటున్నావు ఇది?
పాల చెట్టు
పాల చెట్టే.
అయితే
కల్పవృక్షం అనేది కూడా తిన్నాను అనేదా.
ఎరా
ఇంగ్లీష్లో నాకు తెలదు.
మాకు తెలుగులో ఇంగ్లీష్లో తెలియదు.
ఏ కల్పవృక్షం అంటారా పాల చట్నీ, అదేనా? అదే అనుకుంటాలే.
ఇది అయితే పాల చెట్టే.
అవునులే.
పాల చెట్టు అని మాత్రం తెలుసు.
బాబా హీరో ఏందిరా
మదన పండ్లు ఉన్నాయన ఈ చెట్లకి.
ఏంద్రా నన్ను కోసుకొని వేస్తున్నావా?
గుత్తులు గుత్తులు చూడరా.
గుత్తులే గుత్తులే ఇయే కానీ యాపిల్కాయలు కానీ ఏంటి
ముళ్ళు గుచ్చుకుంటామా?
యాపిల్కాయలు ఒకటి ఉండవు కదా.
అరే అరే విజయ్, సిమ్లా వాళ్ళకి ఈ రమ్మంటే వస్తాయా?
రావు రావునా.
రా అడగమనా. సిమ్లా వాళ్ళకి ఇన్ని రకాల పండ్లు ఉంటాయి, వాళ్ళకి ఉండేది యాపిల్ ఇంకోటి ఏదో ఉంటుంది అంతే. మనకు చూడా బిక్కు పండ్లు కావాలా, కలే పండ్లు కావాలా, ఊటు పండ్లు కావాలా, అల్లి పండ్లు కావాలా, గొంజు పండ్లు కావాలా, జామ పండ్లు కావాలా, సీని పండ్లు కావాలా, పాల పండ్లు కావాలా, ఇంకా ఏమైందిరా మూసా?
ఊటి పండ్లు కావాలా?
కానీ పాల పళ్ళు లేవు కదా,
మన ఆంధ్రప్రదేశ్ దొరుకుతుంది ఇదంతా.
కాదురా మనం దొరికేట్టు చెప్పురా, అన్ని పండ్లు
బిక్కు పళ్ళు
మన ఆంధ్రప్రదేశ్ దొరుకుతుంది ఇదంతా.
ఉన్నాయి మనకు. నువ్వేదో యాపిల్ పండు యాపిల్ పండు అనకూడదు, మన దగ్గర అవి ఉన్నాయో అవి రేట్ చేయాలి కానీ పక్కన వాళ్ళ దగ్గర ఉండే వాటి కోసం మనం బాధపడకూడదు. ఏరా మూసా?
మనం డిమాండ్ చేయాలబ్బా,
అంతే.
అది మన దగ్గర ఉండే సరుకునా ఇది, మనం డిమాండ్ చేయాలా, వాళ్ళు కాదు.
మనం డిమాండ్ చేయాలి.
ఇది కలే పండు అనుకుంటారేమో, కాదు
అది ఏదా ఇది కలే పండే అనుకుంటారు.
కాదు కాదు కా
రే మూసా ఇది కలే చెట్టేరా నాయనా.
కలే పండు కాదు కాదు కాదు, కలే పండు కాదు,
చెట్టు అదే, కానీ దాని
ఓయమ్మా ఒక్కరంతలో జంప్ అయిపోతుంది నాయనా.
ఇది కలే పండు, ఇది కలే పండు అంటే ఇది ఇది కలే పండు ఇది
వీడిగానైతే నిలం తినేసి ఉంటాడు. ఇదిగో అయ్యా కలే చెట్టులో వేరే తీగ వచ్చి అబ్బా ములుగుచ్చాడు.
అది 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 ఇంకో పాల పోత చూడు, ఇదిగో పాల పోత పోతుంది.
ఏదా అది పోతా? ఓకే ఇదిగోండి ఫ్రెండ్స్, కలే చెట్టులో పండు సేమ్ అట్టే ఉంటుంది, ఈ కలే ఈ పండులాగే ఉంటుంది, కానీ దీంట్లో వేరే తీగల్ని అదే పండులాగా మనకు చూపిస్తుంది.
తిన్నామంటే అది తెలవడం తినేస్తుంది.
చూసారా అడవి అంత అందంగా ఉంటుందో అంత డేంజర్గా కూడా ఉంటుంది. ఏ అంటే అవి తినకూడదు తెలిసిన. ఒరే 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 అల్లి చెట్టు అల్లి పండ్లు చూడండి రా నాయనా.
ఒరే నాయన అల్లి చెట్టు కాదు, ఊటి పండ్లు
ఇదిగోండి వా
ఇది ఉండేది ఎప్పుడు
ఒరే ఒరే చూడండి రా ఈ పండ్లు ఎట్టున్నాయి అల్లి పండ్ల. ఒరే తినొచ్చామరా మూసా.
తినకూడదురా, తినైతే బైకులు రెండు వందలు ఎక్కించుకుని వెళ్తాం.
ఒరే వా అద్దరిపోయినాయి ఫ్రెండ్స్ అల్లి పండ్లు అయితే.
నీకు తినాలనిపిస్తే తిని
కానీ వీడు తినకూడదు అని భయపెడతా అన్నాడా.
భయపెట్టు.
నాయన బిక్కు పండ్లు.
ఏండరా ఒరే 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 ఇగోరా పడ్డాయిరా పడ్డాయిరా ఇగోరా ఇగోరా పండ్లా.
వా
ఒరే బిక్కుపళ్ళు ఉన్నాయిరా, బిక్కుపళ్ళు రా, కాయలు లాంటి పండ్లు లాంటి దోరలు.
మదన ఇవన్నీ మక్క వేసుకుంటా.
అవునరా. ఏయా ఏండే అరే ఏడకంటే ఆడే బాగున్నాయి కదా, మీరు ఎందుకు ఇదంతా తిడుతున్నారు కొయ్యకుండా?
అసలు ఇది నిండేదిలే, మనం పోయేదిలే.
తిట్టబాగనా?
ఒక చెట్టు కాడైతే నిలబడితే కబా నిండిపోద్ది.
కలర్ చూడండి అసలు ఎంత అట్రాక్షన్గా ఉన్నదో ఈ పండ్లు కలరు. వా భలే పండ్లు రయ్యా.
భలే బొండ్లన్నీ కదా వస్తుంది అది.
రే శివ ఇట్రా ఇట్రా, పరిగి పరిగి పరిగి, రే శివ పరిగి, గబగబరా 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 ఇట్రా. ఇదో ఇది ఏంది ఇదా?
అది ఏడ బాధ కాదురా.
రే
ఏంద్రదా శివ?
అవునా, ఇది కాదన్నదే ముంత మాడుపండు
ఏదా
మొత్తం ఆడుకోండి కాదు ఇది. దీన్ని అడవి నిమ్మ చెట్టు అంటారు కదా.
ఏంద్రా వీరిదా? ఏదో పాలు కొట్టదాన్నే.
ఏ అట్లాగనే అడవి నిమ్మ చెట్టు అంటారు కదా, దాని పండు స్పెషల్ అలా
ఫ్రెండ్స్ ఇదేదో స్పెషల్గా ఉంది.
సీనికాయ
ఆయన భయపడతా. ఒరే ముళ్ళు ఉంటాయా దాంట్లో?
ముళ్ళు ఉంటాయి దాంట్లో.
ఎందుకు ముళ్ళు ఉంటాయా?
అడవి నిమ్మ చెట్టు అంటారు కదా, అయ్యాయి ఇదిగో ద్రాక్ష తినకూడదు.
ఒరే ఏంద్రా ఇదే? ఫ్రెండ్స్ ఇది ఏం పండు తెలిస్తే కామెంట్ చేయండి.
నేను కూడా అదే చెప్దాం అనుకున్నాను.
ఇదేదో స్పెషల్గా ఉంది.
మాకైతే దొల్లా ఇంతవరకు అయితే
ఎందుకంటే లోపల వచ్చేసి అడుగు ద్రాక్ష లాగా ఉంది.
అన్నా
ఫ్రెండ్స్ ఇదిగోండి పాల పూత చూడండి ఎట్టబట్టుందో.
పాల పోతుంది
దగ్గరగా వస్తాయి ఇంకా కాయలు, గమనిస్తా ఉంటే కోసుకోవచ్చు.
ఎందుకండి కొన్ని రోజుల్లో పాల పండ్లు వస్తాయి.
దగ్గరగా దగ్గరగా అయితే ఏం రాదు, ఇంకొక నెల నెల పడుతుంది, నెల ఒకటిన్నర నెల పడుతుంది.
నిలబడతాయా?
ఒరే అది ఏం చెట్టు రా శివ, భలే
గమనించకపోతే
అదే చెప్పేది అడవి నిమ్మ చెట్టు అంటారు కదా.
ఉందా ఆ కాయ? నిమ్మ చెట్టు కాదా
నో
అవునురా
నా అనుభవం ప్రకారం.
ఏం పండ్లియా నువ్వు ఇందాక నుంచి నా నేను చెప్తా ఉండా, ఒక్కసారి నా తగలుతుంది.
ఒరే ఊటి పండ్లు రా, ఇయ్యరా ఇయ్యరా. నువ్వు ప్రతి దాన్ని అదే అంటున్నావు నువ్వు.
అయ్యో రామ,
పండు తింటావా తినేయమంటావా?
ఏమన్నా నేను తింటాను ఆయన, నువ్వు చాలాసార్లు తినుంటావు కదా.
నువ్వు ఒక్కన్నా తింటా.
అందుకే
ఇగో ఊటి పండు, ఊటి పండు.
సరే అయిపోయింది. ఇది నిన్నేది లేదులే మనకి.
ఈడిది బాగాలేదులే, పుచ్చిపోయినది, పురుగులు కొంటాయి, అయినా తినేస్తాడు ఇబ్బంది లే. ఒరే శివ ఊటి పండ్లు ఒకరంతా ఒకరు ఒకరుకున్నాయిరా,
కరెక్ట్గా చెప్పావు
ఊటి పళ్ళు ఒగురుగా అనుకుంటే ఎట్టుంటాయి?
భలే ఉంటాయని చెప్తావా?
తీయంగా బాగుంటాయి, కొంచెం ఒగురు విత్తనాలు ఉంటాయి కదా.
అసలు మేము వాన వచ్చింది కదా అందుకని వచ్చాము. ఒకరంతా పండ్లు చప్పకుండా ఉన్నాయి, ఎందుకంటే వాన పడినప్పుడు ఈ అడవుల పండ్లు అనేటివి చప్పగా ఉంటాయంట.
వాన వచ్చిందా?
అది ఏడకు వచ్చిన తర్వాత మన వాళ్ళు చెప్పారు, మన వాళ్ళకంటే అనుభవం ఉంది కాబట్టి ఇంకో కోస్తా ఉన్నారు, కోసినట్టు యాక్షన్ చేస్తున్నారు, దాంట్లో వేసుకొని ఒకేసారి నోట్లో వేసుకుంటున్నారు.
ఇప్పుడు లేదు
దాన్ని నిండకి రావాలా అభి అన్నాక ఈరోజు ఏం చేస్తారా?
కానీ నీకు నిండకు కదా రావాలా? ఓకే నిండగా ఎంత ఫుల్గా ఓకే వప్పటంలే, చేతులు పోసుకుంటా ఇట్లా ఏకం వప్పటంలే.
నోట్లో వేసుకుంటా నిండకి ఫుల్గా వస్తాయి. ఊరి సరైన వాళ్ళు మీరా. వీడు పండ్లు ఉన్నాయని తీసుకొచ్చాడు అంటే వీడు ఒక్కడే అడవిలోకి రాలేక మేము తోడుగా ఉండి వచ్చి తినొచ్చని పిలిచినాడు ఏమో మరి, మాకైతే కోసిట్లేదు.
అనా.
వీడు వీడు రే నిన్ను నిన్ను కొట్ట
ఎడనాయన కాయలు
ఏందయ్యా గుట్టుకాయలు
ఒరే ఇది తినరా వీడు
గుట్టుకాయలు గుట్టుకాయలు అయ్యి
గుట్కాయలు గుట్కాయలు.
కాదరా నాయన పోతా. ఉనో బదనా, నువ్వు ఇటు రానా చెప్తాను ఒకసారి.
ఏమరా నీకా?
ఇట్రా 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 ఇట్రా
చా వీడు ఈరోజు ఇజ్జు పుట్టిస్తున్నాడు ఫ్రెండ్స్ అడవిలా. ఏందిరా ఏమరా ఏందా
ఇట్రానా, ఇటు చూడనా నువ్వు. నేను మంచం వేసుకుని ఏడేప్పుడు వేస్తాను.
ఏమే
ఈ గాసి ఎంతవరకు వదిలేదులే, అది పోతంటారు నా. జొన్న చెట్టుకి ఏ విధంగా పట్టిందా?
ఒరే కాయలు ఉన్నట్టు పిలిచినా కదరా, రే పోతరా. ఆ పోత ఎంత రాలిపోద్దో ఎంత నిలబడుతుందో.
ఉనో జొన్న ఎట్టుందా? బా
పాల చెట్టు పోత.
గుత్తులు గుత్తులు కాసిపోతాయి, గుంజి పండు కాసినట్టే.
అవునరా ఇటు గుర్తుపెట్టుకో ఈ చట్నీ పేరు రాసి పెట్టి.
తీగ తిక్క తీగ తొక్కబాక వెళ్తాం మరి.
తిక్క తీగ అంటే
అదొక తీగ ఉంటుంది, అడవే మర్చిపోతాం, దావ మర్చిపోతాం.
ఊరే
అవా అవన్నీ అబద్ధాలు లేరా?
అబద్ధాలా? నిజంరా.
ఏందే మళ్ళీ చెప్పా.
తిక్క తీగ తొక్కితే అడవే మర్చిపోతాం, ఎట్టంటే అట్ట వెళ్తాం.
అంటే ఎప్పుడైనా వెళ్ళిపోయావు నువ్వా?
వెళ్ళిపోయినాను కాబట్టి చెప్తున్నా, నిజంగానే.
నిజంగా? ఏందిరా ఫ్రెండ్స్, ఈ అడవిలో ఒక తీగ ఉంటుందంట, దాన్ని తిక్క తీగ అంటారంట. దాన్ని ఒకవేళ తొక్కితే మనం వచ్చిన దారి మర్చిపోయి అడవిలో ఎట్టంటే అట్ట వెళ్ళిపోతామని మన గైడు మన శివ అయితే చెప్పాడు. ఎప్పుడన్నా తొక్కారంటే ఏమో కనబడదు, అది మనకైతే కంటికి కనబడదు, కానీ తొక్కితే మాత్రం మర్చిపోతామని చెప్పాడు.
తొక్కితే మాత్రం తిక్క అయిపోతుంది.
ఎప్పుడన్నా తొక్కారా దాన్ని?
తొక్కేసి చాలా మార్పులు వెళ్ళున్నాం.
ఏడకి వెళ్ళిపోయావు?
తిక్క తిగ్గా
ఎట్టంటే మేమే అది ఒక గంట తిప్పిస్తుంది.
మళ్ళీ ఎవరు తీసుకొచ్చారు? తిరిగి
తిక్క తిగ్గా తిక్కారంకి వెళ్ళాడట. ఫ్రెండ్స్ పక్కనే ఉంది తిక్కారం కూడా. కా పండ్లు కనబడితే మొదలు పాలు పిండినట్టు పిండియాల కూర్చొని దవు అంతే.
అంటే కూర్చొని దబర ముందు పెట్టుకొని లాగా రెండు చేతులతో కోసి దాంట్లో బాస్తుంటేనా? ఓడనా అని ఈడనా అని ఏం జరగటంలో పని మాత్రం అడవి మాత్రం తిప్పిన తిప్పకుండా తిప్పుతున్నారు. అబ్బా రే అబ్బియా ఇట్టొచ్చి
పాలు ఆడినాయంటవా?
పాలంటే ఇది అలాంటి ఇలాంటి బరి కాదు, ముర్రా
బా ముర్రా, గ్రేడెడ్ ముర్రానా?
ముర్రా చిక్కంగా పట్టేస్తున్నది.
ఒరే నాయన,
అట్టయితే తీపేమను
ఏమైనా దిష్టి పెట్టాడనా? అబ్బా పుండే కాదురా.
రే అందరం కూర్చొని ఎన్ని వాళ్ళు చేస్తే అది నిండిపోద్ది, అవును కదా?
అవునరా, అవును అవును శివ, నువ్వు తినేస్తే తట్లు బుట్టలో వేయరా, నీ పొట్లో కదా.
ఇంకా ఇదే లాస్ట్ నిన్న.
వీడు బుట్టలో ఏమంటే వాడు పొట్లో వేసుకుంటున్నాడు అన్ని పండ్లు.
ఇంకో అందరూ నలుగురు నాలుగు చేయలేండి.
నలుగురు నలుగురు నాలుగు చేతులు వేయండి.
ఎన్ని చెట్టు ఎట్లా ఇంకా డౌన్ ఇది ఎట్ట పోయినామంటే
ఉండరా ట్రా ట్రా ఒకటే అందరు వేసిండ్రా.
నా మీద
నువ్వే కదా నలుగురు నాలుగు చేతులు ఏమన్నావా?
అయ్యో నేను పొల్లు మీద ఏమన్నాను కానీ నా నెత్తినేమన్నా
కులిపిన్ జోక్ అది, కులిపిన్ జోకు. ఆ చెట్టు మీద పడిపోయారు మన వాళ్ళు అందరూ. రే ఆ ఆ తీగను ఒకరంతా లాగురా పక్క.
తిక్క తిక్కలేనా?
తెక్క తీగ కాదురా తిక్కలోడా. ఏంటి ఈరోజు ఈ పండ్లు నిండిపోవాలా.
పుల్లు పోవాలా, మేము కోస్తే నిండుతాయి.
పచ్చి కొడుకు.
నువ్వేడా తప్పకుండా తీయకుండా ఎవరన్నా చూస్తూ ఉండరి అంటువే.
బాగున్నాయిలే, అందుకు బాగున్నాయి కాబట్టే కదా కోస్తున్నదా.
చూడండి ఎట్టున్నాయి ముత్యాలు ఉన్నట్టున్నాయి ముత్యాలు.
ఇదిగో
రే ఎవరా ఏనా?
వాడు దిష్టికే నాకు తినాలి బుద్ధి కావట్లేదు. నువ్వే నువ్వే కదా నా కడుపు దోసుకుంటా కడుపు దోసుకుంటా తిన బుద్ధి కావట్లేదు.
అబ్బా వా శివ ఏంద్ర అనుకోయినవా?
తినమా తినలా
ఆనా బాగా తిరుగురా.
తినలేదురా.
హొయ్
తినే పని అయితే నీ వల్ల కోసిన.
అబ్బా టమాటో పండ్లు ఉన్నట్టున్నాయి శివ అయ్యా.
సూపరా, ఏ గ్రేడ్ సరుకో. అందుకే అదే ఈ చెట్టును పట్టుకున్నదే.
ఈడా వీళ్ళేమో కోస్తున్నారు. అడుగో వాడు చూడు కింద ఏరుతున్నాడు, చెట్లో వదిలేసి కింద ఏరుకుంటున్నాడు.
ఇక్కడే రుచిగా ఉన్నాయి, మంచి రుచి.
రుచిగా ఉన్నాయంట కిందవి.
సూపర్ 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 ఎగిరి
శివ, ఈ అడుగు మొత్తం తెలుసు నీకా?
అడుగు అండి, అవతలకైనా వెళ్తే అవతలకైనా వచ్చేస్తాం.
వా తిక్క తిక్క దిక్కితే
వా
తిక్క తీగి దిగ్గు ఒక గంట దాకా తిప్పిస్తానే ఉంటుంది అంతే.
ఏడ తిరుగుతుంటావు. నా నా దగ్గర మన తిప్ప తెగ ఇప్పుడు నేరుగా వెళ్ళిపోతా నేను వచ్చిన దారిన.
ఎప్పుడంటే అప్పుడు తిరగదు అది.
అది కూడా తిరుగుతుంటుందా?
ఓ దాన్ని దాన్ని తొక్కినామంటే ఆటోమేటిక్గా నీకు
ఎంత చిత్ర విచిత్రాలని చెప్తారు నువ్వు.
నేను సరేలే.
ఇగోండి నిండు బాగా వచ్చాయి.
పెద్ద బకెట్లు కోసుకొని పోయేటప్పుడు వచ్చే టిఫిన్లకి
ఏం చేసేదిరా శివ ఎన్ని కోసుకుపోయా?
ఏందా మా ఊరు ఆడోళ్ళు పెద్ద బకెట్లు కోసేస్తారు టిఫిన్లు
అవును, టిఫిన్లు
కోసి ఏం చేసేది
తినేది
వీటిని?
ఇట్లనా
వదనా కేజీకి నాలుగు దోత ఈ సైజుకి.
వీడు కేజీకి నాలుగు కాదు కదా, వంద గ్రాములు కూడా కోయలే ఇప్పుడు దాకా. పోరా నువ్వా?
వచ్చిన వచ్చినప్పటి నుంచి
ఒరే కోసి ఏ విజి వెళ్ళిపోదామా, పొద్దుపోతుందిరా.
నా ఈ తిని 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 తిక్క తిరిగిపోయింది నాకు.
పొద్దు పోతుందా పొద్దు
ఇంకా నాకు తెలియదు దారి ఎట్టబాలో.
నాకు తెలుసు, నేను వెళ్ళిపోతా.
ఏడు వదిలేసి నేను
మురా ఒక చుట్టూ తిప్పిస్తా, ఎట్ట ఎట్ట పోయి ఎట్టొద్దాం చెప్ప.
అటు రాలేను, నేరు దారి అయితే తెలుసు.
నేరుగా వచ్చి నేరుగా ఏదైనా పోదా.
మన పిల్లకాయలు అందరూ పాపం కోసి కోసి అలసిపోయారు. నేను ఒక రొంత పైకి దాకా కోసుకున్నా. ఇగోండి, ఏ ఇటు వాసన వస్తుంది, గొంజి పుళ్ళు గింజ వాసన వస్తుంటాయి, కమ్మగా వస్తుంటుంది. కాకపోతే వాన కదా రావటంలా, వానలో వాన లేకపోతే బాగా వచ్చిండేటివి. ఫ్రెండ్స్ ఒక్కసారి చూడండి ఎంత టైం అయింది ఇప్పుడు దాకా.
రెండు మూడు గంటలైంది,
మూడు మూడు గంటలు.
సరే ఆడ ప్రశాంతంగా అట్టపోయి ఒక ప్లేస్లో కూర్చొని తిందామా?
మూడు గంటలైంది.
సరే రండి పదం రండి. చూడండి ప్రశాంతంగా, పిట్టల అరుపులు తప్పితే ఇంకేం లేవు, అంత బాగుంది చుట్టూరు. ఇగో పండ్లు చూడండి, అసలు ఏమైనా అడవి చాలా రకాల పండ్లు ఇస్తుంది మనకు, జాగ్రత్తగా.
మన రకాల పళ్ళు కాదు, మనం కోసుకొని పోయేది ఒక రకం మళ్ళీ.
అవునులే, చాలా చూసాం కదా,
ఫైనల్గా ఇప్పుడు దాకా కష్టపడి అలసిపోయి అడివంతా తిరిగి ఈ పండ్లు కోసుకున్నాం కాబట్టి ఇప్పుడే టేస్ట్ చేద్దాం.
కోసుకున్నాం గీసుకున్నాం అన్నాం అనుకో, కోసినారు తిన్నాను నేను తింటానని చెప్పు. ఈడైతే కోయలేదు ఫ్రెండ్స్ ఈరోజా, పాపం అడుగో
వీరే తిను వీరే.
తినేరి. అబ్బా
సూపరే సూపర్ అబ్బా.
భలే ఉన్నాయి నిజంగా, అద్దరిపోయినాయి.
ఎండగాని కాస్తుంటే అప్పుడు కానీ కోసుంటే సూపరే సూపర్.
ఇంకా తీగ ఉన్నా ఇప్పుడు కూడా భలే ఉన్నాయి.
బాగున్నాయి.
ఏదైనా మెత్తగా ఉండదు చూడు, అది సప్పంగా ఉంది.
అది నీళ్ళు తాగేస్తుంది.
నీళ్ళు తాగేస్తుంది దాహానికి. వాడికంటే రా రెండు అడతా ఉన్నాడా
అడిగేది కాదు, ఎన్నిసుకుంటున్నాడు వీడు.
ఊడా?
ఈరోజు ఎండ కాసింది అనుకో, రేపు కానీ వస్తే జ్వరం వచ్చేస్తుంది.
ఎవరికి ఎండకా?
ఈ తిన్న వాళ్ళకి ఎండకి
ఎండకి జ్వరం వస్తుందా?
ఈ నైట్ ఇప్పుడు వస్తుంది కదా ఎండ, రేపు కానీ కాస్తే ఆ తీపికి జ్వరం వచ్చేస్తుంది.
పైన గుజ్జు మాత్రం గుజ్జు మాత్రం తినాలి, లోపల గింజ లోపల గింజలు చేదుగా ఉండే. ఒక రెండు మూడు నవ్వులేసా, చేదుగా ఉంది.
అది కూడా చూసేనా? అబ్బో
టేస్ట్ చేయాలి కదా అన్నిటినీ. గింజలు కూడా తింటే రుచిగా ఉంటే నాలుగురు చెప్తాం.
సూపరే సూపర్.
నలుగురు మీరు కూడా తినండి నాయన అంటారా?
సూపర్ సూపర్
భలే ఉన్నాయిరా పండ్లు మాత్రం, భలే చిక్కినాయి ఈరోజు.
తింటుంటే ఇంకా సూపర్గా ఉన్నాయి. అయితే వచ్చినాం, మీకు ఫోన్ చేసాం ఫైనల్గా అయితే.
ఎట్టా మా గొంజి పళ్ళు తినిపించారు, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ న్యాచురల్, ప్రకృతి ప్రసాదించిన పండ్లు.
వీడికి మనం గొంజు పళ్ళు వస్తే చెప్పాలా, చేపల చేపల కాలువలో నీళ్ళు వస్తేనే చెప్పాలా, అంటే అప్పుడు అయితేనే వస్తావు నువ్వా,
అంతే.
అంతే రాను, ప్రకృతి ప్రకృతి పిలిచినప్పుడే వస్తా నేను.
మిగతా ఎప్పుడు రాడు. అంటే ఇది అవసరం.
టేస్ట్ బాగున్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయి.
ఓకే సరే, ఇంక ఎత్తుకోబోయే కొన్ని
సూపరు బాగుంది. పిల్ల బ్యాచ్ పిల్ల బ్యాచ్కి పెట్టేద్దాం.
అందరికీ తలా రెండు అన్న ఇద్దాం.
ఫిల్ బ్యాచ్ బిడేస్తాము, అయ్యే అయిపోతాయి. ఇకనైతే బాగున్నాయి ఈసారి గొంజు పళ్ళు తిన్నాం ప్రశాంతంగా.
మేము కూడా తిందాం.
ఫ్రెండ్స్ ఈ పండ్లని మీ ఊరు సైడ్ ఏమని పిలుస్తారు కామెంట్ అండి. మా సైడ్ అయితే గొంజు పళ్ళు అంటారు, అంతే కదరా మనం అనేదా.
అంతే.
గొంజు పళ్ళే
ఈ టమాటా మాదిరిగా ఉంటాయి చూసేదానికి, ఇదిగోండి టమాటాలు లాగా ఉంటాయి. ఆ సార్లు కూడా టమాటాకి ఎట్లుంటాయి అదే విధంగా ఉంటాయి. ఇదిగోండి.
కానీ టమాటాలు ఈ తోపు కూర్చొని తినరు కదా.
అబ్బా క్లాప్స్ బా,
అవును కదా,
What a డైలాగా.
claps క్లాప్స్ బా. టమాటాలు ఈతోటి కూర్చొని తింటారు, కూరలు వేసుకుని వండుకొని తింటారు.
తింటారు.
మన వాళ్ళు అయితే ఆ బుట్టకు మళ్ళీ వేస్తున్నారు, ఇంకా సేపటికి అవన్నీ అయిపించేస్తారు. ఈ రోజు అయితే గొంజు పళ్ళు కడుపు నిండా తనివి తీరా తిన్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.